హలో స్నేహితులారా, జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు ఉదయం రెండు గంటల సమయంలో ఫ్లోరిడాలో బలమైన తెరలతో కప్పబడిన గదిలో చీకటి గదిని కేవలం స్క్రీన్లు మాత్రమే వెలిగేస్తున్నాయి. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతుడైన వ్యక్తి ఆ స్క్రీన్ల ముందు కూర్చున్నాడు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ట్రంప్ స్క్రీన్లు చూస్తూ పాప్కార్న్ తినడం లేదు. అది సినిమా కాదు. బదులుగా అతను తన సైన్యాన్ని లైవ్ ఫీడ్లో చూస్తున్నాడు. వేల మైళ్ల దూరంలో ఉన్న ఒక ఇంటిపై దాడి చేస్తున్నారు. ఆ ఇల్లు వెనిజులా రాజధాని కరాకాస్లో ఉంది. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో ఆ ఇంట్లో నిద్రపోతున్నాడు. తన లోతైన నిద్రలో కొన్ని నిమిషాల్లో అపహరణకు గురవుతానని అతనికి తెలియదు. కొద్దిసేపటి క్రితం అమెరికన్ హెలికాప్టర్లు సముద్రంపైన కేవలం వంద అడుగుల ఎత్తులో ఎగురుతూ వెనిజులా భూభాగంలోకి ప్రవేశించాయి. ఈ హెలికాప్టర్లు భూమికి ఇంత దగ్గరగా ఉన్నందున రాడార్లో గుర్తించబడలేదు. సైబర్ దాడి ద్వారా కరాకాస్కు విద్యుత్ సరఫరా ముందుగానే అంతరాయపరచబడింది. నగరం చీకటిలో మునిగపోయింది. ఆ తర్వాత డెల్టా ఫోర్స్ కమాండోలు రోప్ల ద్వారా హెలికాప్టర్ నుండి దిగి మదురో ఇంటి పైకప్పుపైకి చేరుకున్నారు. ఎక్కువ శబ్దం లేకుండా వారు కిటికీ ద్వారా బెడ్రూంలోకి ప్రవేశించారు. మదురో తన మంచం మీద నిద్రపోతున్న ఆ గదిలోకి. ఈ సమయంలో మదురో మేల్కొన్నాడు. తన స్టీల్ రిన్ఫోర్స్డ్ సేఫ్ రూంకు పారిపోయేందుకు ప్రయత్నించాడు. కమాండోలు అతన్ని వెంబడించారు. అతను తలుపు వద్దకు చేరుకున్నాడు. కాని మూసివేయలేకపోయాడు. సైనికులు అతన్ని పట్టుకున్నారు. ఐదు నిమిషాల్లోపు వెనిజులా అధ్యక్షుడు అమెరికన్ దళాల చేతిలో బందీ అయ్యాడు. డొనాల్డ్ ట్రంప్ తర్వాత ఫాక్స్ న్యూస్కు ఇలా చెప్పాడు, అది టెలివిజన్ చూసినట్టుంది. మీరు ఏమి జరిగిందో చూస్తే నేను దాన్ని నిజంగా టీవీ షో చూసినట్టు చూశాను. అతనికి అది టీవీ చూసినట్టు అనిపించింది. కానీ ఇది టీవీ షో కాదు. ఈ ఇది ఆధునిక చరిత్రలో అత్యంత షాకింగ్ మిలిటరీ ఆపరేషన్. అమెరికా ఒక సార్వభౌమ దేశం ఎన్నికైన అధ్యక్షుడిని తన నివాసం నుండి అపహరించింది.
Late last night and early today, at my direction, conducted an extraordinary military operation to bring outlaw dictator Nicolas Maduro to justice.
మరుసటి ఉదయం ఈ వార్త న్యూస్ ఛానళ్లలో వచ్చినప్పుడు ప్రపంచాన్ని షాక్ చేసింది. వెనిజులా దీర్ఘకాల అధ్యక్షుడు అధికారం నుండి దూరమయ్యాడు. అబ్సల్యూట్ రిజాల్వ్ అనే అర్ధరాత్రి ఆపరేషన్లో అమెరికా కరాకాస్ హృదయంలో నుండి నికోలస్ మదురోను అరెస్ట్ చేసింది.
రెండు ముఖ్యమైన ప్రశ్నలు ఉన్నాయి. మొదటిది, అమెరికా ఇది ఎందుకు చేసింది? రెండవది, మరొక దేశం అధ్యక్షుడు లేదా ప్రధానమంత్రిని అపహరించడం అమెరికాకు ఇంత సులభమా? అవునంటే అంతర్జాతీయ క్రమం ఏమిటి? ఇకపై ప్రతి దేశం ఈ భయంతోనే జీవించాలా? స్నేహితులారా, ఒక ప్రస్తుత అధ్యక్షుడిని పట్టుకునే ఈ ఆపరేషన్ రాత్రికి రాత్రి జరిగింది కాదు. ప్లానింగ్ నెలల క్రితం మొదలైంది. ప్రపంచం వెనిజులాలో అంతా సాధారణంగా ఉందని నమ్ముతున్నప్పుడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో సిఐఏ రహస్యంగా చిన్న టీంను వెనిజులాకు పంపింది. ఈ టీం మదురో కదలికలను ట్రాక్ చేయడం బాధ్యత. అతను ఎక్కడ నివసిస్తాడు? ఎక్కడ ప్రయాణిస్తాడు? ఏమి తింటాడు? ఏమి ధరిస్తాడు? అతని పెంపుడు జంతువుల వివరాలు కూడా అంతా ట్రాక్ చేశారు. దీనికి అదనంగా సిఐఏకు వెనిజులా ప్రభుత్వంలో ఒక సోర్స్ ఉంది. ఈ ఇన్సైడర్ మదురో ఖచ్చితమైన లొకేషన్, కదలికల గురించి అమెరికాకు సమాచారం ఇస్తున్నాడు. ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది. కానీ వాస్తవంలో ఇది ప్రమాదకరమైన మిషన్. ఈ సిఐఏ టీంకు డిప్లొమాటిక్ కవర్ లేదు. పట్టుబడితే అమెరికా అధికారికంగా ఏమీ చేయలేదు. సినిమాల్లో చూపినట్టు ఆపరేషన్ కోసం గ్రౌండ్ సిద్ధం చేస్తున్నారు. ట్రిగ్గర్ కోసం వెయిట్ చేస్తున్నారు. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో ట్రంప్, మదురో మధ్య ఫోన్ కాల్ జరిగింది. ఈ కాల్లో ట్రంప్ స్పష్టంగా మదురోకు అధికారం, దేశం వదిలేయమని, అది అతనికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పాడు. ఇది ఒక రకంగా అల్టిమేటం, కానీ మదురో నిరాకరించాడు. Secretary of State Marco Rubio తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇలా చెప్పాడు: నికోలస్ మదురోకు ఈ ఆపరేషన్ నివారించేందుకు అనేక జెనరస్ ఆఫర్లు ఇచ్చాము, కానీ అతను నిరాకరించాడు. అతను వైల్డ్ మ్యాన్లా వ్యవహరించాడు, ఆడుకున్నాడు. ఫలితం ఏమిటో మనం చూశాము. మదురో నిరాకరణ తర్వాత ఆపరేషన్ అడ్వాన్స్డ్ స్టేజ్ మొదలైంది.
I want to be clear about one thing. Nicolas Maduro had multiple opportunities to avoid this. He was provided multiple very, very, very generous offers and chose instead to act like a wild man, chose instead to play around. And the result is what we saw tonight.
America చర్యలు మిషన్ ఇంపాజిబుల్ సీన్లలా ఉన్నాయి. కెంటకీలో మదురో నివాసం ఖచ్చితమైన డూప్లికేట్ సృష్టించారు. డెల్టా ఫోర్స్ కమాండోలు అక్కడ రిహార్సల్ చేశారు. అదనంగా వెనిజులా చుట్టూ ఫైటర్ జెట్లు, Navy special operations aircraft, Reaper ద్రోన్లు deploy చేశారు. డిసెంబర్ ప్రారంభంలో వైట్ హౌస్ మదురో సపోర్ట్ సిస్టంలో గ్యాప్స్ ఉన్నాయని భావించింది. కానీ అది తప్పు అని నిరూపితమైంది. ఆ తర్వాత డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ రోజున ట్రంప్ ఆపరేషన్కు ఆమోదం ఇచ్చాడు. క్రిస్మస్ సమయంలో వెనిజులా సైనికులు ఎక్కువ మంది లీవ్పై ఉంటారు కాబట్టి ఆపరేషన్ చేశారు. కానీ సమస్య వచ్చింది.
వెనిజులాలో చెడు వాతావరణం ఉంది. దీంతో ఆపరేషన్ చాలా రోజులు స్టాండ్బైలో ఉంది. సరైన కండిషన్స్ కోసం వెయిట్ చేశారు. చివరకు జనవరి రెండు, రెండు వేల ఇరవై ఆరున వాతావరణం కొద్దిగా క్లియర్ అయింది. రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలకు ట్రంప్ ఫైనల్ గోన్హెడ్ ఇచ్చాడు. ఆ తర్వాత అపూర్వమైన ఆపరేషన్ మొదలైంది. ట్రంప్ ఆర్డర్ తర్వాత ఇరవై విభిన్న బేస్ల నుండి నూట యాభైకి పైగా అమెరికన్ మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్ టేకాఫ్ అయ్యాయి. సైబర్ ఆపరేషన్లో కరాకాస్ విద్యుత్ సరఫరా కట్ చేశారు. నగరం చీకటిలో మునిగపోయింది. ప్రజలకు ఏమీ జరుగుతుందో తెలియలేదు. ఆ తర్వాత ఎయిర్ స్ట్రైక్స్ చేశారు. కరాకాస్ చుట్టూ radar, air defence systems destroy చేశారు. హెలికాప్టర్లు మరింత సులభంగా ఇన్ఫిల్ట్రేట్ అవ్వడానికి. స్నేహితులారా, ఈ ఆపరేషన్లో నలభై మంది మరణించారు. ఇంతలో అమెరికన్ హెలికాప్టర్లు సముద్రం పైన వంద అడుగుల ఎత్తులో కరాకాస్ వైపు ఎగరాయి. రాత్రి రెండు గంటల ఒక్క నిమిషానికి ఈ హెలికాప్టర్లు మదురో కాంపౌండ్కు చేరుకున్నాయి. అక్కడ గార్డ్స్ వారిపై ఫైర్ చేశారు. ఒక హెలికాప్టర్ హిట్ అయింది, కానీ ఎగరడం కొనసాగించింది. ఇంతలో డెల్టా ఫోర్స్ కమాండోలు బ్లాస్ట్తో భవనంలోకి ప్రవేశించారు. మూడు నిమిషాల్లోపు మదురో లొకేషన్కు చేరుకున్నారు. ఇంతలో మదురో తన భార్య సీలియా ఫ్లోరెస్తో నిద్రపోతున్నాడు. కమాండోలను చూడగానే Maduro steel reinforced safe room వైపు పరిగెత్తాడు. కానీ సైనికులు అతన్ని పట్టుకున్నారు. భవనంలోకి ప్రవేశించిన ఐదు నిమిషాల్లోపు మదురో డెల్టా ఫోర్స్ చేతిలో బందీ అయ్యాడు. అక్కడి నుండి హెలికాప్టర్లో యుఎస్ఎస్ ఇవో జిమాకు తీసుకెళ్లారు. ఆ తర్వాత క్యూబాలోని గ్వాంటనమో బే మిలిటరీ బేస్కు. ఆ తర్వాత శనివారం సాయంత్రం ఎయిర్ప్లేన్లో న్యూయార్క్లోని స్టూవర్ట్ ఎయిర్ నేషనల్ గార్డ్ బేస్కు తీసుకెళ్లారు. మదురో ఫోటోలు తర్వాత పబ్లిక్గా రిలీజ్ చేశారు. మరొక దేశం అధ్యక్షుడు చైన్స్తో అమెరికన్ మట్టిపై ఉన్నాడు. కానీ ప్రశ్న ఏమిటంటే, అమెరికా ఇది ఎందుకు చేసింది? ట్రంప్ సపోర్టర్లు మదురో డిక్టేటరని, వెనిజులాలో డెమోక్రసీ, హ్యూమన్ రైట్స్ పునరుద్ధరించడానికి చేశారని చెబుతారు. ట్రంప్ డ్రగ్ ట్రాఫికింగ్ కారణంగా చేశానని చెప్పాడు. కానీ స్నేహితులారా, నిజమైన కారణం ఆయిల్. చాలా బ్లంట్గా చెప్పాలంటే, ఈ గ్రాఫ్ చూడండి. వెనిజులాలో ప్రపంచంలోనే అత్యధిక ప్రూవెన్ క్రూడ్ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి. మూడు వందల మూడు బిలియన్ బారెల్స్ ఆయిల్.
సౌదీ అరేబియా, ఇరాన్, అమెరికా కంటే ఎక్కువ. కానీ ఇవి ఇటీవలే డిస్కవర్ అయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై రెండులో వెనిజులాలో ఆయిల్ డిస్కవర్ అయింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటికి వెనిజులా ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆయిల్ ప్రొడ్యూసర్ అయింది. ఆ తర్వాత అమెరికన్ ఆయిల్ కంపెనీలు వెనిజులాలో భారీగా ఆపరేట్ చేశాయి. అందరూ వెనిజులా ఆయిల్ కావాలనుకున్నారు. ఎందుకంటే వెనిజులా ఆయిల్ హెవీ మరియు సవర్ డీజిల్, ఆస్ఫాల్ట్ ఫ్యాక్టరీల ఇంధనానికి ఉపయోగిస్తారు. అమెరికాలో ఉత్పత్తి అయ్యే crude light and sweet petrol కోసం మాత్రమే. పంతొమ్మిది వందల డెబ్బైల నాటికి అమెరికా రిఫైనరీలు చాలా వరకు వెనిజులా ఆయిల్ కోసం బిల్డ్ అయ్యాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వెనిజులా తన స్వంత ఆయిల్ కంపెనీ పీడీవీఎస్ఏ స్థాపించింది. అప్పటి వరకు అమెరికాకు వెనిజులాతో సమస్య లేదు. పంతొమ్మిది వందల అరవై మూడులో జాన్ ఎఫ్ కెనెడీ వెనిజులా అధ్యక్షుడిని సౌత్ అమెరికాలో అమెరికా బెస్ట్ ఫ్రెండ్ అని పిలిచాడు. సమస్యలు పంతొమ్మిది వందల తొమ్మిదిలో హ్యూగో చావెజ్ అధ్యక్షుడు అయినప్పుడు మొదలయ్యాయి. రెండు వేలల్లో అతను ఆయిల్ ఇండస్ట్రీని నేషనలైజ్ చేశాడు. రెండు వేల ఒకటిలో ఆర్గానిక్ హైడ్రోకార్బన్స్ లా పాస్ చేశాడు. ఈ చట్టం వెనిజులాలోని అన్ని ఆయిల్, గ్యాస్ రిజర్వ్స్పై స్టేట్ ఓనర్షిప్ డిక్లేర్ చేసింది. అంటే అమెరికన్ కంపెనీలు దేశం నుండి వెళ్లిపోవాలి. స్నేహితులారా, అమెరికాలో ప్రభుత్వ పాలసీలు తరచూ బిలియనీర్లచే గైడ్ అవుతాయి. ఈ కంపెనీలు జార్జ్ బుష్పై, చావెజ్పై చర్యలు తీసుకోమని ఒత్తిడి తెచ్చాయి. ఆ తర్వాత రెండు వేల రెండులో అమెరికా వెనిజులాలో కూప్ ఇంజనీర్ చేసి ప్రభుత్వాన్ని ఓవర్త్రో చేయడానికి ప్రయత్నించింది. కానీ ఆ కూప్ ఫెయిల్ అయింది. స్ట్రిక్ట్గా చెప్పాలంటే వెనిజులా సార్వభౌమ స్వతంత్ర దేశం. దాని నాయకులు, ప్రభుత్వం వెనిజులా ఆయిల్ను నేషనలైజ్ చేసి అమెరికన్ ఆయిల్ కంపెనీలను బిజినెస్ చేయనివ్వకూడదని నిర్ణయిస్తే అది వారి ఛాయిస్. కానీ అమెరికన్ ప్రభుత్వం కార్పొరేషన్లకు బానిస కాబట్టి దాన్ని సహించలేకపోయింది. ఇదే కారణంగా రెండు వేల ఐదులో అమెరికా వెనిజులాపై సాంక్షన్స్ రుద్దింది. ఇవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. రెండు వేల పదమూడులో చావెజ్ మరణించాడు, మదురో అధికారంలోకి వచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో ట్రంప్ మొదటి టర్మ్లో పీడీవీఎస్ఏ క్రూడ్ ఎక్స్పోర్ట్స్ బ్లాక్ చేశారు. అమెరికా ఇతర దేశాలపై ఒత్తిడి తెచ్చి వెనిజులా ఆయిల్ కొనకుండా చేసింది. ఈ రోజు వెనిజులా రోజుకు కేవలం ఒక మిలియన్ బారెల్స్ మాత్రమే ఉత్పత్తి చేస్తోంది. అది గ్లోబల్ ప్రొడక్షన్లో సున్నా పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే. కానీ ఫాక్ట్ ఏమిటంటే ఇప్పటికీ వెనిజులాకు మూడు వందల మూడు బిలియన్ బారెల్స్ ప్రూవెన్ రిజర్వ్స్ ఉన్నాయి.
ప్రపంచ మొత్తం రిజర్వ్స్లో ఐదవ వంతు. ట్రంప్ ఇదంతా ఆయిల్ కోసమే చేశాడని నిరూపించే బెస్ట్ ప్రూఫ్ అతని స్టేట్మెంట్స్. ఆపరేషన్ తర్వాత రోజు ట్రంప్ ఏమీ చెప్పాడో తెలుసా? ఇది అమెరికా చరిత్రలో అతిపెద్ద దొంగతనం. వారు మా నుండి ఆయిల్ తీసుకున్నారు, అతను దాన్ని దొంగతనం అన్నాడు. వెనిజులా అమెరికన్ ఆయిల్ కంపెనీలను తమ ఆయిల్ క్యాప్చర్ చేయనివ్వకపోవడం దొంగతనమన్నాడు. ఆ తర్వాత ట్రంప్ అమెరికన్ ఆయిల్ కంపెనీలు వెనిజులాకు వెళ్లి బిలియన్లు ఇన్వెస్ట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీబిల్డ్ చేస్తాయని అనౌన్స్ చేశాడు. కానీ ఎవరైనా అతన్ని అడగాలి, వెనిజులా ఎలా దొంగతనం చేసింది? వెనిజులా ఆయిల్ వెనిజులాదే. వారు తమ రిసోర్సెస్ కంట్రోల్ తీసుకుంటే అది దొంగతనం ఎలా? ట్రంప్కు తెలుసు అమెరికన్ రిఫైనరీలకు వెనిజులా హెవీ క్రూడ్ అవసరం. ప్రస్తుతం చైనా వెనిజులా ఆయిల్లో అరవై ఎనిమిది శాతం కొంటోంది. అమెరికా దానితో శాంతిగా ఉండలేకపోయింది. మరోవైపు ట్రంప్ అధికారికంగా మదురోను ఈ విధంగా అరెస్ట్ చేయడానికి ఇచ్చిన కారణం డ్రగ్ ట్రాఫికింగ్. మదురో మరియు అతని భార్య సీలియా ఫ్లోరెస్లపై న్యూయార్క్ సదరన్ డిస్ట్రిక్ట్లో ఆరోపణలు ఉన్నాయి. వారిపై ఆరోపణలు narcoterrorism conspiracy, cocaine importation conspiracy మరియు ఆయుధాల ఆరోపణలు. అధికారికంగా మదురోపై ఫైల్ చేసిన కేసు పంతొమ్మిది వందల తొమ్మిది నుండి మదురో అంతర్జాతీయ డ్రగ్ ట్రాఫికింగ్ సంస్థలకు సహాయం చేసి అమెరికాలోకి డ్రగ్స్ స్మగ్లింగ్ చేయడానికి సహకరించాడని. ఇది తీవ్రమైన ఆరోపణలా అనిపిస్తుంది, కానీ ఫాక్ట్స్ చూస్తే కథ మారిపోతుంది. నిపుణుల ప్రకారం వెనిజులా ప్రధాన డ్రగ్ ప్రొడ్యూసర్ కాదు. ఇది చిన్న కోకైన్ ట్రాన్సిట్ దేశం మాత్రమే. మరియు అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే వెనిజులా గుండా వెళ్లే కోకైన్ చాలా భాగం యూరప్కు వెళ్తుంది, అమెరికాకు కాదు. న్యూయార్క్ టైమ్స్ రిపోర్ట్ ప్రకారం అమెరికాలోకి వెళ్లే కోకైన్ చాలా భాగం కొలంబియా, గ్వాటెమాలా, మెక్సికో నుండి పసిఫిక్ రూట్ ద్వారా వస్తుంది. వెనిజులాకు పసిఫిక్ తీరం లేదు. ఇండిక్ట్మెంట్లో రెండు వేల ఇరవై వరకు ప్రతి సంవత్సరం రెండు వందల నుండి రెండు వందల యాభై మెట్రిక్ టన్నుల కోకైన్ వెనిజులా నుండి షిప్ చేయబడిందని చెప్పారు. ఈ సంఖ్యను పోల్చితే రెండు వేల పద్దెనిమిదిలో గ్వాటెమాలా నుండి మాత్రమే వెయ్యి నాలుగు వందల మెట్రిక్ టన్నుల కోకైన్ ఎక్స్పోర్ట్ అయింది. వెనిజులా కంటే చాలా రెట్లు ఎక్కువ. డ్రగ్ ట్రాఫికింగ్ కారణమైతే అమెరికా ఎందుకు వెనిజులాపై దాడి చేసింది? గ్వాటెమాలాపై ఎందుకు కాదు? ఇంకా ట్రంప్ ఈ ఆపరేషన్ అమెరికన్ల జీవితాలను తీసుకునే డ్రగ్స్కు వ్యతిరేకంగా అని చెప్పాడు. కానీ అమెరికాలో ఓవర్డోస్కు ప్రధాన కారణం ఏమిటో తెలుసా? ఫెంటానిల్.
అమెరికాలో ప్రతి సంవత్సరం వేలాది మంది ఇందుకు మరణిస్తున్నారు. కానీ ఫెంటానిల్ వెనిజులా నుండి రాదు. అది మెక్సికో నుండి వస్తుంది. మెక్సికోలో చైనా నుండి వచ్చే కెమికల్స్తో ఈ డ్రగ్ తయారవుతుంది. ఫెంటానిల్ ట్రేడ్లో వెనిజులాకు తెలిసిన రోల్ లేదు. కాబట్టి ట్రంప్ నిజంగా డ్రగ్ మరణాలను అరికట్టాలనుకుంటే ప్రశ్న ఏమిటంటే, వెనిజులాను ఎందుకు టార్గెట్ చేశారు? ఈ ఆపరేషన్ మూడు రోజుల ముందు మదురో ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో అమెరికా వెనిజులాపై మాస్ డిస్ట్రక్షన్ వెపన్స్ లేదా న్యూక్లియర్ వెపన్స్ డెవలప్ చేస్తున్నారని ఆరోపించలేరని స్పష్టం చేశాడు. అందుకే ఫాల్స్ డ్రగ్స్ ఛార్జెస్ను కనుగొన్నారని. నిజానికి మదురో ఇరాక్ వార్ వైపు సూచిస్తున్నాడు. రెండు వేల మూడులో అమెరికా ఇరాక్పై దాడి చేసినప్పుడు ఇరాక్కు nuclear weapons, mass destruction weapons ఉన్నాయని కారణం చెప్పారు. సద్దాం హుస్సేన్ మరియు అతని కుమారులు నలభై ఎనిమిది గంటల్లో ఇరాక్ వదిలి వెళ్లాలి అని. కానీ సత్యం ఏమిటంటే ఇరాక్కు న్యూక్లియర్ వెపన్స్ ఎప్పు లేవు. ఆ యుద్ధంలో మిలియన్ల మంది మరణించారు. మదురో వెనిజులాపై డ్రగ్ ట్రాఫికింగ్ ఆరోపణలు అంతే బేస్లెస్ అని చెప్పాడు. మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, డిసెంబర్లో ట్రంప్ హాండురాస్ మాజీ అధ్యక్షుడు జువాన్ ఓర్లాండో హెర్నాండెజ్ను పార్డన్ చేశాడు. అతను అమెరికాకు నాలుగు వందల టన్నుల కంటే ఎక్కువ కోకైన్ స్మగ్లింగ్ చేశాడని అమెరికన్ కోర్టు కన్విక్ట్ చేసింది. అమెరికా ఒక దేశం తమకు అనుకూలంగా ఉంటే అన్నీ క్షమిస్తుంది. ఒక దేశం తమకు వ్యతిరేకంగా ఉంటే ఫాల్స్ ఛార్జెస్ కూడా ఫాబ్రికేట్ చేస్తుంది. రెండు వేల మూడులో ఇరాక్ ఇన్వేడ్ చేసినప్పుడు కూడా ఆయిల్ నిజమైన కారణమని చెప్పారు. స్నేహితులారా, ఈ ఆపరేషన్ గురించి ప్రపంచానికి తెలిసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు మరియు ప్రభుత్వాలు రియాక్ట్ అయ్యాయి. Brazil, Chile, Colombia, Mexico, Spain, Uruguay దేశాలు జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చి ఇది రూల్స్ బేస్డ్ అంతర్జాతీయ క్రమానికి ప్రమాదకరమైన ప్రెసిడెంట్ అన్నాయి. United Nations Secretary General Antonio Guterres Trump చర్యలు యునైటెడ్ నేషన్స్ చార్టర్ ఉల్లంఘన అన్నారు. నార్వే, చైనా, రష్యా, స్లోవాకియా వంటి దేశాలు దీన్ని అస్పష్టంగా ఖండించాయి. చాలా మంది ఈ అమెరికన్ ఆపరేషన్ను న్యూ ఏజ్ కలోనియలిజం అని పిలిచారు. ఆలోచించండి స్నేహితులారా, ఇది కలోనియలిజం కాకపోతే ఏమిటి? మరొక దేశంలోకి ఇన్వేడ్ చేసి వారి రిసోర్సెస్ స్వాధీనం చేసుకోవడం. ఆశ్చర్యకరంగా ట్రంప్ దీన్ని తప్పు అని అనుకోడు. ట్రంప్ కొత్త టార్గెట్లను అనౌన్స్ చేయడం మొదలుపెట్టాడు. Venezuela Supreme Court vice president Delcy రోడ్రిగ్జ్ను interim ప్రెసిడెంట్గా చేసింది.
కానీ ట్రంప్ ఆమెను కూడా థ్రెటెన్ చేశాడు. రోడ్రిగ్జ్ సహకరిస్తుందని ట్రంప్ ఆశించాడు. కానీ ఆపరేషన్ తర్వాత కొన్ని గంటల్లోనే రోడ్రిగ్జ్ అమెరికా డిమాండ్లకు నిరాకరించింది. ఆమె దీన్ని సావేజ్ అటాక్ అని వర్ణించింది. వెనిజులా తర్వాత ట్రంప్ కొలంబియా, క్యూబా, మెక్సికోలను కూడా థ్రెటెన్ చేశాడు. కొలంబియా గురించి మాట్లాడుతూ అక్కడ కూడా ఇలాంటి ఆపరేషన్ చేయవచ్చని స్పష్టంగా చెప్పాడు. అదనంగా ట్రంప్ గ్రీన్లాండ్ను తీసుకోవడం గురించి మళ్లీ మాట్లాడాడు. అంతేకాకుండా భారతదేశం రష్యన్ ఆయిల్ కొనడం ఆపకపోతే tariffs మరింత పెంచుతామని భారతదేశాన్ని కూడా threaten చేశాడు.
I spoke with uh, Prime Minister Modi of India and just continue to pay massive tariffs.
నేను భారత ప్రధాని మోదీతో మాట్లాడాను, మాసివ్ టారిఫ్స్ చెల్లించడం కొనసాగించండి. ఇవన్నీ జరుగుతుండగా మన యాభై ఆరు ఇంచుల ప్రధాని మోదీ లేదా లేజరైడ్ ఫారిన్ మినిస్టర్ జైశంకర్ ట్రంప్ను ఓపెన్గా ఖండించడానికి ధైర్యం చేయలేదు. ట్రంప్ ముందు వారు భయపడిన పిల్లుల్లా అయిపోయారు. ప్రధాని మోదీ నన్ను చూడడానికి వచ్చాడు. సర్, మీరు చూడవచ్చా ప్లీజ్? మరొక ప్రశ్న ఏమిటంటే, ట్రంప్ వెనిజులాపై దాడి చట్టబద్ధమా? స్ట్రెయిట్ ఫార్వర్డ్ జవాబు లేదు. అంతర్జాతీయ రూల్స్ ఉల్లంఘనను పక్కన పెడితే ట్రంప్ మొదట అమెరికన్ చట్టాలను ఉల్లంఘించాడు. అమెరికన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏ యుద్ధానికైనా కాంగ్రెస్ ఆమోదం అవసరం. ఏ ప్రెసిడెంట్ కూడా ఒంటరిగా నిర్ణయించలేడు. అమెరికాలో కాంగ్రెస్ అంటే అమెరికన్ పార్లమెంట్. జార్జ్ బుష్ ఇరాక్పై యుద్ధం ప్రకటించినప్పుడు మొదట కాంగ్రెస్ ఆమోదం తీసుకున్నాడు. కానీ ట్రంప్ అలా చేయలేదు. కాంగ్రెస్తో చర్చించకుండా వెనిజులాపై దాడి చేశాడు. దీంతో అమెరికన్ లామేకర్లు ట్రంప్ ఇంపీచ్మెంట్ కోసం డిమాండ్ చేస్తున్నారు. అతి ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ నుండి వచ్చిన వ్యక్తులు దీన్ని ఇల్లీగల్ అని చెప్పారు. నవంబర్లో White House chief of staff Susie Wiles ల్యాండ్పై military action తీసుకుంటే కాంగ్రెస్ ఆమోదం అవసరమని చెప్పింది. ఇప్పుడు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఇది యుద్ధం కాదు, కేవలం లా ఎన్ఫోర్స్మెంట్ ఫంక్షన్ అని చెబుతోంది. మదురో ఇండిక్టెడ్ డ్రగ్ ట్రాఫికర్ కాబట్టి పట్టుకోవాల్సిందే. కానీ ప్రశ్న ఏమిటంటే, డ్రగ్ ట్రాఫికర్ను పట్టుకోవడానికి నూట యాభై ఎయిర్క్రాఫ్ట్ అవసరమా? నలభై మంది మరణించే ఎయిర్ స్ట్రైక్స్ అవసరమా? నగరానికి సైబర్ అటాక్ చేసి పవర్ కట్ చేయాలా? ఇది కేవలం లా ఎన్ఫోర్స్మెంట్ మాత్రమేనా? యునైటెడ్ నేషన్స్ చార్టర్ ఆర్టికల్ రెండు నాలుగు స్పష్టంగా చెబుతుంది, ఏ దేశం మరొక దేశంపై మిలిటరీ ఫోర్స్ ఉపయోగించకూడదు. ప్రతి దేశ సార్వభౌమత్వాన్ని గౌరవించాలి. ట్రంప్ దీన్ని ఉల్లంఘించాడు. అందుకే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అమెరికాపై సాంక్షన్స్ రుద్దవచ్చు.
కానీ సమస్య ఏమిటంటే అమెరికాకు సెక్యూరిటీ కౌన్సిల్లో వీటో పవర్ ఉంది. కాబట్టి అమెరికాకు అకౌంటబిలిటీ ఉండదు. ట్రంప్ వంటి వ్యక్తులు రూల్స్ వీక్ ప్రజల కోసమే ఉన్నాయని నమ్ముతారు. పవర్ఫుల్ వాళ్లు ఏమైనా చేయవచ్చు. ప్రపంచంలో అతిపెద్ద మిలిటరీ మీదే ఉంటే రూల్స్ మీరు చేస్తారు, ఫాలో చేయాలా వద్దా అని మీరు నిర్ణయిస్తారు. ఇదే వారి న్యూ వరల్డ్ ఆర్డర్. కానీ ఇలాంటి వరల్డ్ ఆర్డర్ అన్ని దేశాలకు ప్రమాదకరం. అమెరికా ఇలా చేయడానికి అనుమతిస్తే చైనా కూడా చేయాలనుకుంటుంది. రష్యా కూడా ప్రయత్నిస్తుంది. పవర్ఫుల్ దేశాలు వీక్ దేశాలను అణచివేయడానికి ప్రయత్నిస్తాయి. ఇలా కొనసాగితే మరో వరల్డ్ వార్ తలుపుల్లో ఉంటాం. మదురో మంచి లీడరా కాదా, డిక్టేటరా, తన ప్రజలను ఎంత అణచివేశాడు అనేవి వేరే విషయాలు. కానీ ఒక సార్వభౌమ దేశ అధ్యక్షుడిని అంతర్జాతీయ ప్రాసెస్ లేకుండా రాత్రి చీకట్లో తన నివాసం నుండి అపహరించి ఆ దేశ రిసోర్సెస్ స్వాధీనం చేసుకోవడం ఇది న్యాయం కాదు. స్నేహితులారా, ఎప్స్టీన్ ఫైల్స్ కూడా ఇందుకు ఒక కారణమని చెబుతున్నారు. ఎప్స్టీన్ ఫైల్స్ కొన్ని వారాల క్రితం రిలీజ్ అయ్యాయి. అందులో ట్రంప్ పేరు రిపీటెడ్గా వచ్చింది. ట్రంప్పై రేప్ ఆరోపణలు ఉన్నాయి. స్పష్టమైన ఎవిడెన్స్ బయటపడుతోంది. అందుకే చాలామంది ఈ వెనిజులా ఆపరేషన్ వెనుక ఎప్స్టీన్ ఫైల్స్ ఒక కారణమని నమ్ముతున్నారు. ట్రంప్ మీడియా దీని గురించి మాట్లాడకుండా చూడాలనుకుంటున్నాడు. రేప్ ఆరోపణల గురించి మాట్లాడకుండా చేయాలని, ఏదైనా ధరకైనా ప్రజలను డిస్ట్రాక్ట్ చేయాలని. కాని మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను మిమ్మల్ని డిస్ట్రాక్ట్ కాకుండా చూస్తాను. ఎప్స్టీన్ ఫైల్స్ గురించి, ట్రంపై ఆరోపణల గురించి తెలుసుకోవడానికి ఇక్కడ క్లిక్ చేయవచ్చు. అది చాలా హారిఫిక్. దాన్ని చూడడానికి ఇక్కడ క్లిక్ చేయవచ్చు.